బాగున్నాను.
భక్తులందరికీ కూడా అభినందనలు అన్నమాట. ఈ రోజున ఈ గ్రామం మత్యం జోగవారిపల్లి గ్రామంలో, ఈ గ్రామంలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామి వారి యొక్క భజన మందిరము 1994 సంవత్సరం నిర్మించబడింది. ఆ రోజు నుంచి ఈ సంవత్సరం వరకు కూడా ప్రతి సంవత్సరము ఆలయంలో విశేషంగా కృష్ణాష్టమి రోజున కళ్యాణ మహోత్సవం మరియు విశేష పూజలు మరియు వార్షికోత్సవాలు అన్నీ కూడా జరుగుతున్నాయి సక్రమంగా. కాబట్టి ఈ రోజున మన గ్రామంలో మన స్వామివార్లకు కూడా జీర్ణోద్ధారణ కుంభాభిషేకం, 1994లో నిర్మించిన గుడికి ఈ రోజున జీర్ణోద్ధారణ కుంభాభిషేకం అనే కార్యక్రమాన్ని గ్రామస్తులు, పరిసర గ్రామస్తులంతా కూడా అతి ఘన విజయంగా జరిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇష్టమైనటువంటి దైవము రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీకృష్ణ స్వామి వెలుసున్నారు. అందరూ కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో వెలుసుతున్నారు. సంతానలేమి లేకుండా అందరూ కూడా ఆ శ్రీకృష్ణ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ కూడా పొందుతా ఉన్నారు. కాబట్టి గ్రామస్తులంతా కూడా ఆ స్వామివారికి శక్తి కొలది ఈరోజు జీర్ణోద్ధారణ కుంభాభిషేకం అనే కార్యక్రమం జరిపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క కృప పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీకృష్ణ స్వామి వారి యొక్క అనుగ్రహము, కృపాకటాక్షాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ గ్రామము మత్యము జోగివారిపల్లె మరియు మత్యం పరిసర గ్రామస్తులంతా కూడా ఈ కార్యక్రమంలో విరివిగా విచ్చేసి చందాలంతా కూడా విరాళాలంతా అర్పించి, అలాగే రేపు కార్యక్రమంలో కుంభాభిషేకం అయిన తర్వాత కూడా మధ్యాహ్న కాలంలో కళ్యాణ మహోత్సవం అనే కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపిస్తా ఉన్నారు గ్రామస్తులంతా కూడా. కాబట్టి గ్రామస్తులు, పరిసరేతర గ్రామస్తులంతా కూడా ఈ కార్యక్రమాలంతా కూడా జయప్రదం చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కార్యక్రమంలో, దైవ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ఆ శ్రీకృష్ణ స్వామివారి యొక్క కృపలు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్.
మీరు గ్రామస్తులు ఎవరైనా మాట్లాడారు?
మాట్లాడతాను అన్న, మాట్లాడతారు మచ్చా.
కళ్యాణోత్సవం చేస్తున్నాము. మీ గ్రామస్తులు అందరూ కలిపి జీర్ణోద్ధారణ కుంభాభిషేకం జరిపిస్తున్నాం.